ఆఫర్ లో ఉందండి, మంచి ఆఫరు. ఈ శారీ ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ కే ఇస్తుంది. ఈ రోజు మనం నిర్మలా silks కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి అయితే లేటెస్ట్ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. నిజంగా ఎప్పటికప్పుడు ఏ షాప్ లో చూసినా కొత్త కొత్త ఆఫర్స్, కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయి. సో ఈ రోజు కూడా మన నిర్మలా silks లో కొత్త మోడల్స్ అయితే వచ్చేసాయి. అందులోనూ మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చాయన్నమాట. అసలు ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాము. సో ఇది వచ్చేసి ఇట్లా ఉంటుందండి, బ్లూ కలర్ లో. ఈ శారీకి అయితే మంచి డిమాండ్ అయితే వచ్చింది కాబట్టి మళ్ళీ ఈ శారీస్ అయితే తెప్పించేశారు. సో చూడండి, ఒకటైతే ఓపెన్ చేస్తాను. Pink and blue colour combination లో ఉందండి. అసలు మంచి కలర్, ఎవరికైనా బాగుంటుంది కలర్ అనేది. ఇది వచ్చేసి బ్లూ కలర్ మీద మనకి వైట్ అండ్ గోల్డ్ కలర్ తో ఇలాగా డిజైన్ అయితే వచ్చిందనమాట, బాల్స్ డిజైన్ టైప్ లో. అండ్ మనకి పళ్ళు వచ్చేసి పింక్ కలర్ లో అయితే ఉంటుంది. ఇలా వస్తుందండి, విత్ టాజిల్స్ వస్తాయి. చాలా చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసి. ఎప్పటి నుంచో కూడా మనకి మంచి డిమాండ్ లో ఉన్న శారీస్ అన్నమాట. ఉప్పాడ పట్టులో పింక్ కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. సో లుక్ అయితే ఇలా ఉంటుంది, కంఫర్ట్ గానే ఉంటుంది శారీ అయితే. నిలబడి నిలబడి ఉండడం లాంటివి ఏమి ఉండదు, కంఫర్టబుల్ గానే ఉంటుంది. ఇలా ఉంటుంది. వీటితో పాటుగా ఈ రోజు మనం ఈ వీడియోలో ఇంకా కొన్ని శారీస్ అయితే చూస్తున్నాము. ఇవి సెమీ క్రష్ అండి, ఇట్లా ఉంటుంది శారీస్ అన్ని మంచి లుక్ ఉన్నాయండి. ఇలా బార్డర్ చూసారు కదా, ఇకత్ డిజైన్స్ వస్తాయి. అండ్ వీటిలో కూడా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. ఈ శారీ వచ్చేసి సెమీ క్రష్ వస్తుందండి. బార్డర్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ తో ఉంటుంది. శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది అనమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. సో ఇవి కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. వీటితో పాటుగా ఇంకొక టూ శారీస్ కూడా చూపిస్తాను. చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చాయి అండ్ ఆఫర్ ప్రైస్ కూడా. ఇది కూడా మనకి మంచి శారీ అండి. టోటల్ వీవింగ్ డిజైన్ వచ్చేసింది. టోటల్ శారీ ఇలా ఉంటుంది. చాలా మంచి లుక్ ఉంది కదా. ఇది పళ్ళు అండ్ దీనికి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లో జకాడ్ వస్తుంది అనమాట. అక్కడ చూడొచ్చు మనము. ఇది బ్లౌజ్. వీటిలో కలర్స్ కూడా వస్తాయి. ఇవైతే భారీ బిగ్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. బోర్డర్లెస్ శారీస్ మనకి మిడిల్ లో వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తుంది వైట్ తో. పేస్టల్ షేడ్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. విత్ టజిల్స్ వస్తాయి. ఆఫర్ లో ఉందండి, మంచి ఆఫర్. ఈ శారీ ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ కే ఇస్తున్నారు. చాలా బాగుంది కదా, మంచి క్లాసీ కలర్స్. చక్కగా ఏంటంటే బోర్డర్లెస్, చక్కగా నీట్ గా ఉంటుంది అనమాట శారీ. టూ ఫిఫ్టీ రూపీస్ లోనే పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయదు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmal silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామురావు గురించి మీకు ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీరు ఎవరు రాగలండి, స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, దానికి సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే
కాల్స్ కన్నా వాట్సాప్ కాల్ చేయండి, ఎందుకంటే లోపల టవర్ సరిగ్గా అందట్లేదండి. సో వాట్సాప్ కాల్ చేయండి, మీరు ఎవరు రాగలన్నా ఏమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. రెండోది నా పర్సనల్ నెంబర్ ఉందండి, చాలా మంది ఆ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ ఇస్తుంది. దయచేసి ఆ నెంబర్కి ఇవ్వండి. ఏమైనా ఆర్డర్ అంటే ఓన్లీ స్క్రీన్ మీద నెంబర్కి ఇవ్వండి సార్, ఎందుకంటే దాంతోనే మాకు వర్కౌట్ అవుతుంది. ప్యాకింగ్, కొరియర్స్ అన్ని దాంతోనే లేదండి.
ఓకే ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఎలా సార్, ఈ రోజు కలెక్షన్ లో మంచి స్పెషల్ పట్టు శారీస్ చూపిస్తాం మేడం మీకు. చాలా స్పెషల్ ఐటమ్ అండి, ఇంద్రాణి పట్టు అండి.
ఓకే. ఇంద్రాణి పట్టు. ఓకే.
ఎస్ మేడం, ఇది వచ్చి పళ్ళు మేడం,
చాలా బాగుందండి శారీ మొత్తం వీవింగ్స్, అసలు మంచి షైనింగ్ ఉంది.
చాలా క్లాస్ ఐటమ్ అండి.
నెక్స్ట్
ఇవన్నీ మీకు మార్కెట్లో eight one eight hundred nine hundred ఆ ప్లస్ రేంజ్ ఐటమ్. ఇది బ్లౌజ్ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఎందుకంటే స్టాక్ చాలా కరువుగా ఉంది మన దగ్గర. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకోండి కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
okay. Four ninety nine
Yes madam, only four నైన్టీన్లో మంచి క్లాస్ ఐటమ్ మీకు ఇస్తున్నాము.
ఓకే.
వీటిలో కలర్స్ అండి. ఇది వచ్చి ఫస్ట్ కలర్ గ్రీన్ కలర్, ఇది వచ్చి నెమలి గ్రీన్ కలర్, ఇది వచ్చి wine colour.
Okay.
Next beautiful colour చూపిస్తామండి. ఇది
ఓకే.
ఇంకో కలర్ ఉంది చూడక అక్కడ. So last and most beautiful colour sky blue colour అండి. కొద్ది డార్క్ పేస్ట్ డార్క్ కలర్ వస్తుంది.
ఓకే.
టోటల్ ఓవరాల్ గా సిక్స్ కలర్స్ అండి. మంచి రీసెలర్ వాళ్ళు అంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ అంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. ఇవి సెట్ సెట్ తీసుకునే వాళ్ళు ఇచ్చే రేట్ చెప్తున్నాను four ninety nine. Single sari మాత్రం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి.
ఓకే.
చాలా మంది అంటున్నారు ఫోర్ నైన్టీ నైన్ చెప్తున్నారు, కాదండి, అది హోల్సేల్ రేట్స్ అండి. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ రేట్స్ అడుగుతున్నాను. ఇవన్నీ ఫోర్ నైన్టీ నైన్ అసలు ఆ సెట్ ఆరు చీరల సెట్ అండి Four ninety nine.
Okay.
ఒకవేళ సింగిల్ మాత్రం రేట్ ఎక్స్ట్రా యాభై రూపాయలు ఎక్స్ట్రా పడింది ఎప్పుడైనా సరే.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి?
ఇవి new designer saris madam, ikat silk saris.
Okay.
మొత్తం టోటల్ గా ఇక్కత్ బార్డర్ వస్తుంది శారీకి. చాలా అంటే చాలా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి.
ఓకే.
మంచి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్స్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఆఫర్స్ లో వచ్చినాయండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, కొద్ది క్రష్ లాగా ఉంటుంది.
ఓకే సార్.
ఇక్కత్ బార్డర్ అనేది ఇవాళ వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు బార్డరే వస్తుంది మేడం.
అవును.
అలాంటిది మనం షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ ఇస్తాం మేడం.
Okay.
ఏ శారీ నా తీసుకుని మేడం కేవలం four ninety nine madam.
Four ninety nine rupees only.
Yes madam, four ninety nine.
Okay.
ఒకవేళ సెట్ సెట్ గా వస్తుంది మేడం ఇట్లా. ఒకవేళ సెట్ సెట్ గా తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాం.
ఓకే.
ఇది కలర్స్ అండి.
చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. సెమీ క్రష్ కూడా ఉంటుంది. ఓకే. వీటిలో అన్ని ఒక్కొక్క డిజైన్ ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
చూడండి, చాలా క్లాస్ ఐటమ్ అండి, చాలా క్లాస్ రేంజ్ అండి.
ఓకే.
అసలు సూపర్ సేల్ అండి. ఇవన్నీ మాకు హాట్ కేక్ సేల్ అండి. ఎంత లైట్ వెయిట్ అనేది మీకు ఎనిమిది వందల తొంభై వెయ్యి పదిహేను వందల పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
అవును.
మన ఇచ్చే special rate only four nineteen అండి.
ఓకే.
ఒకవేళ సెట్ సెట్ ఇలా సిక్స్ సెవెన్ శారీస్ సెట్ వస్తుంది. ఎవరైనా తీసుకుంటే కేవలం నాలుగు వందల యాభైకి ఇస్తాం సెట్ సెట్ అయితే.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ ఇంకా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది జాన్వీ పట్టు అండి. సూపర్ కలెక్షన్ అండి. కాపర్ వచ్చి మొత్తం పళ్ళు వచ్చి క్లాస్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవన్నీ అసలు స్పెషల్ రేంజ్ అండి మేడం. ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ పై రేంజ్ ఐటమ్ మేడం. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి మేడం. ఏ సైజ్ తీసుకుని కేవలం ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఇస్తాం madam.
Five sixty five rupees only.
Yes madam, చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది వచ్చి శారీ మొత్తం ఇది వచ్చి ఇది వచ్చి హ్యాండ్స్ కి ఇస్తాండి బ్లౌజ్.
ఉమ్. బ్లౌజ్ ఇది. ఓకే. ఉమ్.
వీటిలో కలర్స్ అనేది ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం. సో ఒకసారి అవన్నీ మీకు షేర్ చేస్తాను.
ఉహు. ఉమ్.
ఇది ఒక కలర్ మేడం,
ఉమ్. వీటిలో టోటల్ గా ఫైవ్ కలర్స్ అయితే వస్తాయండి. ఫస్ట్ మనం ఒక కలర్ చూసాము, ఈ సెకండ్ కలర్, ఈ థర్డ్ కలర్.
సెకండ్ కలర్, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి, నేవీ బ్లూ కలర్ అండి ఇది.
ఓకే. ఉమ్.
ఇదేందుకు ఇస్తున్నారు? సో ఓవరాల్ గా ఫైవ్ కలర్స్ అండి.
ఉమ్.
Grey colour, navy blue colour, maroon colour, wine colour and the last most beautiful green colour madam. Total five colours అండి.
Okay. Okay.
ఏ శారీని తీసుకోండి madam, only five hundred and sixty five rupees only.
Next collection sir.
Next beautiful designer sari madam. ఇది ఓన్లీ వన్ డే ఆఫర్ అండి.
హుహు.
ఇది వచ్చి వీవింగ్స్ అండి, పళ్ళు అంతా శారీ అంతా వీవింగ్ అండి, సిల్వర్ లో వచ్చిందండి.
హ్మ్. ఓకే.
దీనిలో డిజైన్స్ అన్ని మారుతాయి, అంటే ప్రత్యేకంగా ఇదే డిజైన్ అనేది కాదు, డిజైన్స్ అన్ని చాలా వస్తాయి మేడం.
హ్మ్. ఓకే.
ఇవి పట్టు శారీ వచ్చి అసలు బార్డర్ అనేది ఉండదు.
హ్మ్.
చాలా మంది Borders అని లైక్ చేయట్లేదండి.
Borderless. హ్మ్.
సో వాళ్ళకి ఈ ఐటమ్ అనేది చాలా బాగా సూట్ అవుతుంది.
ఓకే.
ఇవి వచ్చి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కి హ్యాండ్స్ ఇస్తాడండి.
బ్లౌజ్ ప్లెయిన్స్ వచ్చాయి. హుహు.
వీటిలో మన దగ్గర ఒక యాభై నుంచి డెబ్బై డిజైన్స్ వస్తాయండి.
హుహు.
మనీ ఇచ్చే వన్ డే స్పెషల్ ఆఫర్ ఏంటంటే మేడం, ఏ సైజ్ తీసుకోండి madam, two fifty rupees only కేవలం.
హ్మ్. టూ ఫిఫ్టీకే.
అంటే వెయ్యికి నాలుగు, సింగిల్ మాత్రం మేము ప్రొవైడ్ చేయట్లేదండి.
హుహు. ఓకే.
ఇన్ మినిమం ఫోర్ శారీస్ మాత్రం మినిమం తీసుకోవాల్సిందండి, దాంట్లో మాత్రం డౌట్ లేదండి.
హ్మ్.
వీటిలో డిజైన్స్ చాలా వస్తాయండి.
హుహు.
ఇది చూడండి ఇప్పుడు ఎంత బాగుందో.
హ్మ్.
ఇది పళ్ళు అండి.
ఓకే. హ్మ్.
సో జస్ట్ లైట్ గా డెమో ఇస్తానండి.
శారీ మొత్తం హ్మ్.
చూసారా, బార్డర్ లెస్
అవును. ఇలా వస్తుంది.
చూసారా ఎంత క్లాస్ గా ఉంది. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇవాళ నమ్మలేని రేట్ అండి.
హ్మ్.
రిచ్ పళ్ళు వచ్చి బార్డర్ ఉప్పాడ స్టైల్ బార్డర్ వచ్చి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్.
బుటీస్ వచ్చాయి. ఓకే.
సో ఇలాంటి శారీస్ మనకి టూ ఫిఫ్టీ అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఇది గిఫ్ట్ పర్పస్ కూడా బాగా ఇవ్వచ్చు అండి ఎవరికైనా సరే.
హ్మ్. అవును. వీటిలో కలర్స్ వస్తాయా సార్?
కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం, ఒక్క డిజైన్ రాదు, ఇట్లా డిజైన్స్ అనేది చాలా వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ కూడా? ఓకే.
సో మీకు డిజైన్స్ అనేది ఒకసారి షేర్ చేస్తున్నాం. Have look madam.
హ్మ్.
చూడండి, ఇవన్నీ పళ్ళు పళ్ళు సెక్షన్ అండి.
హ్మ్.
ఈజీగా మీకు అర్థమైపోద్ది. పళ్ళు, ఇవన్నీ పళ్ళు అండి.
ఓకే. హ్మ్.
ఇవి శారీ కలర్స్ అండి.
ఓకే. ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి each sari two fifty rupees. Four compulsory తీసుకోవాలండి.
ఫోర్ కంపల్సరీ అండి, సింగిల్ మాత్రం ఇవ్వండి.
హ్మ్.
చూడండి ఎంత బాగున్నాయి
ఓకే.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
హ్మ్.
టోటల్ పట్టు కలెక్షన్ అండి.
ఫొటోస్ మాత్రం మళ్ళీ పెట్టమంటే మేము పెట్టమండి, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు చూపెట్టేస్తాము డిజైన్స్ అనేది ఎలా వస్తాయని.
ఓకే.
ఓన్లీ మీకు ఒక కలర్ ఐడియా వచ్చేస్తాం. ప్రతిదీ ఓపెన్ చేసి పెట్టాలంటే ఈ రేంజ్ కి సాధ్యం కాదు. నేను పర్చేయాలంటే నేను ట్రై చేస్తా, ప్రతిదీ ఓపెన్ చేసి పిక్ పెట్టమంటే అది మేము పెట్టలేమండి, అది మాకు సాధ్యం కాదు, హోల్సేల్ షాప్ అని.
అవును. హ్మ్. హ్మ్.
కలర్స్ చాలా వస్తాయండి, ఒక హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి దాదాపు.
హ్మ్. Okay. Only two fifty rupees అండి. ఫోర్ శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. థౌజండ్ కి ఫోర్ శారీస్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. చక్క మంచి డిజైన్స్ ఉన్నాయి.
మీ శారీ కలర్స్ చూపిస్తాండి, ఇవన్నీ పళ్ళు అండి.
హ్మ్.
సో కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు హాయిగా చక్కగా చూసుకోవచ్చండి.
ఓకే.
మీకు ఎప్పుడైనా ఏమైనా కావాలంటే వాట్సాప్ పెట్టండి, కాల్ చేయమాకండి, మీరు కాల్ లిఫ్ట్ చేయమండి. ఎందుకంటే ఓన్లీ షాప్ లో వచ్చే వాళ్ళకే లిఫ్ట్ చేస్తున్నా కాల్స్. చిన్న చిన్న డౌట్స్ కి ప్లీజ్ దయచేసి కాల్స్ మాత్రం మాకు చేయమాకండి.
హ్మ్.
ఇంకా డిజైన్స్ ఇస్తానండి.
ఓకే.
వీటిలో ఎవరికైనా ఫోర్ శారీస్ ఇలా అంటే ఇవన్నీ అమ్ముకునే వాళ్ళ రేట్ ఉంది ఫోర్. సింగిల్ మాత్రం ఒక రేట్ ఎక్కువ ఉంటుంది, బట్ మేము సింగిల్ కూడా అమ్మమండి, టైం దొరకదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా రకరకాల డిజైన్స్ చాలా వస్తాయి. ఇంకా ఒక శాంపుల్ గా నేను ఒక ఇరవై ముప్పై చీరలు చూపిస్తాను.
ఓకే. హ్మ్.
పెట్టేస్తాను చూడండి, ఒక శాంపుల్ గా ఇవన్నీ పెడతాను అనమాట.
ఓకే.
కలర్స్ ఇంచుమించుగా ఉంటాయండి. సో సేమ్ కావాలి అంటే కొద్ది కష్టం అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగులో నాకు అందరూ అదే కలర్ పెడితే కొద్దిగా అడ్జస్ట్ అవుతే పంపిస్తా కొరియర్.
ఓకే.
చూడండి, ఇవన్నీ కలర్ చార్ట్ అండి.
హ్మ్.
ఏ సైజ్ తీసుకుని వెయ్యికి నాలుగు madam.
Okay. Next collection sir.
ఇవి ఉప్పాడ పట్టులో లాస్ట్ అండ్ ఫైనల్ క్లియరెన్స్ అండి. రేట్స్ చాలా పెరిగినాయి, కొన్ని కలర్స్ వచ్చినాయి మేడం, ఎక్కువ కలర్స్ కూడా రాలా ఇప్పుడు.
హ్మ్. ఓకే.
ఈ పళ్ళు వచ్చి శారీ మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ వస్తుంది మేడం.
హుహు. ఓకే.
ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఇంకా కాస్ట్లీ రేంజ్ అన్ని రేంజ్ ఐటమ్ మిక్స్ చేసి ఒక్క క్లియరెన్స్ సేల్ పెట్టేస్తాం మేడం.
హ్మ్. హుహు.
ఇవన్నీ పద్నాలుగు వందలు పదిహేను వందలు ఏ ఐటమ్ అయినా సరే తీసుకోండి మేడం. కేవలం ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Eight ninety nine rupees only.
yes madam, ఇది Blouse అండి. అంటే ఒక్క రకమైన డిజైన్ రాదండి, డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం దీంట్లో.
Okay. హుహు.
సో ఒకసారి మీకు షేర్ చేస్తాను చూడండి మేడం, have a look.
Okay.
ఇదేమో లెనిన్ శారీ అండి, లెనిన్ ఉప్పాడ.
హ్మ్. హ్మ్.
అన్ని కాస్ట్లీ రేంజ్ ఐటమ్ అండి. ఇవన్నీ మీకు పద్నాలుగు పదిహేను వందలు పై రేంజ్ ఐటమ్.
హ్మ్.
చూడండి ఎంత రిచ్ పళ్ళు.
అవును. హ్మ్.
అలాంటిది మీకు చాలా మంచి రేట్లు ఇస్తున్నాను ఫైనల్ క్లియరెన్స్ సేల్లో Eight ninety nine.
ఓకే. హ్మ్.
మీకు కలర్ ఇలా చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. కలర్ బాగుంది.
Eight ninety nine rupees only అండి. ఇట్లా అన్ని కలర్స్ ఫైనల్ క్లియరెన్స్ సేల్ అంట.
Final clearance
సో త్వరగా విజిట్ చేయండి, లేదా కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు.
biscuit colour.
Okay.
ఇప్పుడు వీటిలో మనకి కొన్ని లక్ష బుటా శారీస్ కూడా ఉన్నాయండి. అవి కూడా మనం క్లియరెన్స్ సేల్ వచ్చేస్తాయి. ఇది వరకు మనం వెయ్యి యాభై ఇచ్చింది, నిన్నటి వరకు కూడా మేము వెయ్యి యాభై అమ్మాం.
ఓకే.
బట్ ఇప్పుడు మనకి వన్ డే ఆఫర్ లో ఇవి కూడా క్లియరెన్స్ సేల్ వచ్చేస్తాము. సో ఇవాళ నుంచి ఈ రేంజ్ కూడా మేము ఫైనల్ క్లియరెన్స్ లో వెయ్యి యాభైలో ఇది కూడా యాడ్ చేస్తామండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అన్ని eighteen hundred nineteen hundred plus item అండి అన్ని. ఇది ఓన్లీ ఫైనల్ క్లియరెన్స్ సేల్. ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవి కూడా మనం ఆ రేంజ్ కే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు దీనిలో కలర్ కూడా వచ్చింది చూడండి, లక్ష బుటాలు
ఓకే.
చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఇవి లెనిన్ పట్టు,
ఓకే. బార్డర్ ఇలా వస్తుంది.
ఇవి కూడా ఎయిట్ నైన్టీ నైన్. ఎంత బాగుంది బార్డర్.
బాగుంది.
ఇవన్నీ ఎయిట్ నైన్టీ నైన్లో ఫైనల్ క్లియరెన్స్ సేల్ ఇస్తున్నామండి.
ఓకే.
ఇది బార్డర్లెస్ శారీ అండి, చాలా క్లాస్ కానీ చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కూడా మనం ఎయిట్ నైన్టీ నైన్లో ఇస్తామండి.
ఓకే.
ఈ శారీ మాకు చాలా హైలైట్ అండి, చాలా చాలా హైలైట్. ఒక టైం అంటే ఈ శారీ మేము పదహారు వందలు పదిహేడు వందలు పైన కూడా అమ్మింది.
ఓకే.
బట్ ఏదైనా సింగిల్ శారీ అని ఇచ్చేసాడు ఆయన. ఇవ్వండి పళ్ళు, సో ఎంత క్లాస్ లుక్ ఉంది చూడండి. ఇన్ని సింగిల్ సింగిల్స్ అని మనకి ఇచ్చేసాడు అనమాట ఈ రేట్కి.
ఓకే.
బ్లౌజ్
ఇది బ్లౌజ్.
మనకి ఇంకా చాలా డిజైన్స్ వస్తాయండి. Class Gap border.
Gap border sari. Okay.
మా దగ్గర ఓన్లీ హై క్వాలిటీ ఐటమ్ ఉంటాయండి. సెకండ్ క్వాలిటీ ఐటమ్ అనేది Nirmal silks ఎప్పుడు అమ్మరండి. చాలా డిజైన్స్ వస్తాయి అన్ని, ప్రతిదీ ఫైనల్ క్లియరెన్స్ అన్ని మొత్తం వేసేస్తానండి.
ఓకే.
బార్డర్ చూడండి ఎంత పెద్ద బార్డర్.
అవును.
ఇది కూడా పెద్ద బార్డర్
హ్మ్. Pink and green. మంచి క్లాసీ కలర్స్ కూడా ఉన్నాయండి. డార్క్ కలర్స్ ఉన్నాయి. క్లాసీ కలర్స్ ఉన్నాయి.
చూడండి, ఇంత పెద్ద బార్డర్, కంచి బార్డర్ అనేది ఎయిట్ నైన్టీ నైన్ పిచ్చి పట్టు కూడా రాదండి.
అవును.
అలాంటిది మంచి క్లాస్ పట్టు ఇస్తామండి.
ఓకే. బావుంది.
ఇంకోటి ఉప్పాడలో చాలా క్లాస్ pink and colour వచ్చింది.
మనం ఓపెన్ చేసిన దానిలోనే pink and blue.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయాలని, ఎందుకంటే చాలా హైలైట్ అండి ఈ శారీ,
Okay. హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా హైలైట్.
ఓకే. హ్మ్.
దయచేసి బ్లౌజ్ కి మగ్గం వర్క్ చేయించమాకండి, నేను క్లియర్ గా చెప్తున్నానండి.
అవును.
ఎందుకంటే అది ఆగదండి.
హ్మ్.
అంటే మగ్గం చేసే వాళ్ళు కొద్ది బ్లౌజ్ ఇలా టైట్ గా లాగుతారు, అప్పుడు ఇది పిగిలిపోయే భయం వస్తుంది.
హ్మ్. హ్మ్.
జెన్యున్ గా ఉన్నాని అన్ని క్లియర్ గా చెప్తున్నానండి మాటలు.
ఓకే.
దయచేసి దానికి ట్రై అవుట్ చేయమాకండి. బార్డర్.
ఓకే.
సో ప్రతిసారి పెట్టంగానే మీరు ఫోటో తీసుకోండి, మీకు ఏది కావాలో నాకు క్లారిటీగా ఉంటుంది.
హ్మ్. అవును.
చూడండి ఇంత క్లాస్ ఐటమ్.
హ్మ్. చాలా బావుంది.
వాట్సాప్ ఏమైనా మార్నింగ్ పెట్టండి, ఈవినింగ్ ఏడింటికి ఎనిమిదింటికి పెట్టి స్టాక్ అయిపోయింది అప్పుడే అయిపోయిందంటే ఇది వన్ డే క్లియరెన్స్ సేల్లో ఉంటాయి మన దగ్గర.
హ్మ్. ఓకే.
సో స్టాక్ అనేది ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువ ఉండట్లా.
హ్మ్.
జనరల్లీ జనాలు ఏంటంటే మధ్యాహ్నం లోపునే వచ్చి తీసేసుకుంటున్నారు ఇలాంటి ఐటమ్ అంటే.
హ్మ్. నెక్స్ట్.
చాలా హైలైట్ చూడండి.
బావుంది.
క్రిస్మస్ వస్తుంది ఇప్పుడు, చాలా దగ్గరలో ఉంది. ఇలాంటి ఐటమ్ అనేది మళ్ళా మళ్ళా దొరకాలంటే మీరు ఎఫర్ట్ చేయాలంటే ఇది ఈజీ రేట్ అండి, ఎయిట్ నైన్టీ నైన్ అనేది.
అవును. హ్మ్.
చూడండి ప్రతిదీ బార్డర్ చూపిస్తాను,
అవును.
స్మాల్ క్లాస్ బార్డర్. పెద్దల కంటే ఇది బాగుంటుందండి చీర, అది
హ్మ్.
Party wear
okay.
Class, చాలా రిచ్ క్లాస్,
బావుందండి.
చాలా క్లాస్.
హ్మ్.
సో ప్రతిదీ ఎందుకు చూపిస్తాండి, ఇది ఫైనల్ క్లియరెన్స్ అండి.
ఓకే.
సో మళ్ళా అనేది ఇవి రావనేది ప్రతిదీ ఓపెన్ చేసి చూపెట్టేస్తాం.
హ్మ్.
నెక్స్ట్ డే వరకు కలర్స్ మాత్రం ఉండవండి.
లక్ష బుట్ట,
ఓకే.
అది కూడా మనకి ఈ రేంజ్ వచ్చింది.
హ్మ్. చాలా బాగున్నాయి సార్ అసలు. ప్రతిసారి ఓపెన్ చేస్తే మంచి లుక్ ఉన్నాయండి. ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్లో అంటే రావు.
Borderless,
okay.
borderless all over.
హ్మ్.
చూడండి, ప్రతిదీ ఒక్కొక్క ఓపెన్ చేస్తున్నాం. మళ్ళీ పిక్ పెట్టమంటే అంటే నేను ఫిఫ్టీ పర్సెంట్ పెట్టినండి.
హ్మ్.
చాలా మంది ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఒకసారి పిక్ పెట్టారంటే మా షాప్ ఓపెన్ అయ్యేది లెవెన్ ఓ క్లాక్ అండి, తొమ్మిదింటికి మా వీడియో వస్తుంది.
హ్మ్.
బట్ ఆ టైంలో మేము పిక్ పెట్టడానికి కొద్దిగా కష్టంగా ఉంది.
హ్మ్.
బట్ అప్పటి వరకు వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చేస్తున్నారు. సో చాలా మంది చెప్తాను నేను ఆర్డర్ ఇచ్చాను నేను మళ్ళీ ఉంచిందంటే మీకు పిక్ పెట్టాలంటే ఆ టైం కుదరదు, ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకే ఆర్డర్స్ అండి.
అవును. హ్మ్. ఓకే.
చూడండి ఎంత క్లియర్గా ప్రతి ఒక్కటి.
హ్మ్. కలర్స్ అన్నీ బాగున్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
సో బిస్కెట్ కలర్ అంటే ఇది చాలా హైలైట్ అండి, బిస్కెట్ కలర్.
హ్మ్.
ఇది ఎవరికన్నా ఇద్దరు సారీ
ఓకే.
చెల్లి కూడా ఉందండి, చూడండి ఎంత బాగుందో.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇంకో బిస్కెట్,
ఓకే. చాలా బాగున్నాయి సార్ కలర్స్ అయితే.
ఇంకో బిస్కెట్ చూసారా, నాలుగైదు రకాల బిస్కెట్ ఇచ్చాను.
హ్మ్.
మెరూన్ కలర్
హ్మ్. బా
షైనింగ్ చూడండి మా షాప్ వచ్చి మీ క్వాలిటీ అనేది షైనింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది, ఎంత బాగుంటుందో.
హ్మ్. చాలా బాగున్నాయండి.
బార్డర్లెస్ ఇది.
హ్మ్.
ఇంకోటి బ్లూ కలర్ శారీ, ఇది మనం ఓపెన్ చేయాల్సింది, ఇది కాదు. ఇంకోటి ఉప్పాడలో వేరే లక్ష బుట్ట
ఓకే. ఇవి కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ అన్ని వన్ డే క్లియరెన్స్ సేల్లో వన్ యాడ్ చేస్తాను అనమాట.
హ్మ్. ఓకే.
వెయ్యి యాభై వరకు అమ్మిందండి ఇది
హ్మ్.
పళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
హ్మ్.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడు ఇంకా స్పెషల్ ఒక ఐటమ్ కూడా యాడ్ చేస్తాం దీంట్లోనే.
ఓకే.
ఇది కూడా మనం వెయ్యి యాభై ఉంది.
హ్మ్.
ఇది కూడా మనం ఫైనల్ క్లియరెన్స్ సేల్లో.
ఓకే. ప్యారెట్ డిజైన్ వస్తుందా?
ఎస్ మేడం,
హ్మ్. హ్మ్.
చూస్తారు ఎంత క్లాస్గా ఉన్నాయి ఇవి.
అవును.
ఇవి కూడా మీకు అదే రేటుకి ఇస్తానండి.
హుహు.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉందండి, మీకు పెట్టుబడికి అంటే ఇది బెస్ట్ ఐటమ్ అండి, నేను చెప్తున్నాను.
అవును.
మళ్ళా మళ్ళా ఇలాంటి ఐటమ్ అనేది ఇంత తక్కువ రేట్లు ఎక్కడ రావండి.
ఓకే.
చూడండి ఎంత బాగుందో, ఎయిట్ నైన్టీ నైన్. ఇప్పుడు వరకు మేము వెయ్యి తక్కువ అమ్మలేదండి ఇవి.
హ్మ్.
ఎందుకంటే ఈ పీసెస్ చాలా తక్కువ స్టాక్ ఉంది.
హ్మ్. ఓకే.
కనకాంబరం
హ్మ్. కలర్ బాగుంది ఇది కూడా. కనకాంబరం షేడ్‌కి రాయల్ బ్లూ వచ్చింది.
ఇంత క్లాసీ లుక్ మీకు ఎక్కడ రావండి.
క్లాస్. హ్మ్. Only eight ninety nine rupees అండి.
eight ninety nine,
చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకే.
చాలా క్లాస్, రిచ్ క్లాస్.
హ్మ్. వీటిలో కలర్స్ అండి. ఇవన్నీ కూడా కలర్స్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి. చక్కగా వాట్సాప్ నెంబర్‌కి సెండ్ చేసి కొరియర్ తెప్పించేసుకోవచ్చు.
ఓన్లీ ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ పీస్లే మేడం.
ఓకే.
దానిలో మళ్ళా రెండో కలర్ అనేది ఉండదు.
హ్మ్.
అది ఒక శారీ ఒకటి తెప్పించేస్తుంది. దీంట్లో
Okay.
Grey colour.
హ్మ్. Grey and pink. Next ఇంకో కలర్ యెల్లో. ఓకే. హ్మ్. ఈ కలర్ కూడా బాగుంది. ఓకే. హ్మ్.
సో ఇవన్నీ క్లాస్ ఐటమ్స్ అండి, రోజు వచ్చే రేంజ్ కావండి.
అవును.
పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు రేంజ్ పెట్టే ఐటమ్ అనేది మీకు ఇంత అనుకూలంగా ఇస్తామంటే మన మీరు గ్రాప్ చేసుకోండి.
హ్మ్.
ఆఫర్ అనేది రోజు అనేది రావు.
ఓకే.
చాలా మంది అడిగారండి, సార్ మళ్ళా మళ్ళీ ఎప్పుడు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
ఉప్పాడది ఫైనల్ డిజైన్ అండి.
ఓకే.
మీకు ఇది ఒకవేళ కోలాటం కన్నా యూనిఫామ్ గా ఒక యాభై చీరలు కావాలి రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం ఇవ్వడానికి.
ఓకే.
ఈ స్పెషల్గా ఈ కలర్ లాస్ట్ టైం ఇది హెవీ హెవీ రెస్పాన్స్.
హ్మ్. బాగుంది.
అట్లాంటిది మనం కేవలం eight ninety nine,
హ్మ్. చాలా బాగుంది సార్. ఫస్ట్ చూస్తుంది మనం ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ వస్తుందండి. సేమ్ ఉప్పాడలోనే eight ninety nine.
eight nine.